గ్రేట్ తెలంగాణ మిలియన్ మార్చ్ డేను జయప్రదం చేయాలని టియుజేఏసీ చైర్మన్ సుల్తాన్ యాదగిరి అన్నారు. దీనికి సంబంధించిన కరపత్రంను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సుల్తాన్ యాదగిరి మాట్లాడుతూ 2011 మార్చి 10న సీమాంధ్ర దోపిడీ పాలనపై తెలంగాణ ప్రజలు తిరుగుబాటు జెండా ఎత్తిన రోజని తెలంగాణ ప్రజలు తెగించి తెగువతో పోరాడారని తెలిపారు. తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలను, ఉద్యమకారుల గోడును మాజీ సీఎం కేసీఆర్ విస్మరించి తెలంగాణను విధ్వంసం చేశాడని మండిపడ్డారు. టీయూజేఏసీ సెక్రటరీ జనరల్ తుమ్మల ప్రఫుల్ రామ్రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలోని ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. 250 గజాల ఇంటి స్థలం, 30,000 గౌరవ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
చాలా మందిని మళ్ళీ ఒకసారి ఒక చోట ర్యాలీగా మరి సందర్భం అనేటువంటి చాలా ముఖ్యమైనదని నేను భావిస్తూ ఉన్నాను, అభినందిస్తూ ఉన్నాను వాళ్ళందరినీ. ఎందుకంటే 10 సంవత్సరాలకు పూర్వం ఒక్కసారి వెనుకకు తిరిగి చూసుకుంటే మనమంతా ఎంతో ఆవేశంగా ఆవేదనతో మనకు రావాల్సినటువంటి తెలంగాణ రాష్ట్రం మనకు రావాలని, మన నిధులు మన నీళ్లు అని నినాదాలు చేసి కోస్తాంధ్ర పాలకుల యొక్క పునాదులను కదిలించినటువంటి సందర్భం అది. ఆనాడు మిలియన్ మార్చ్ ప్రోగ్రాం ఇస్తే పోలీసుల చేత అణిచివేస్తాం ఉక్కు పాదం చేత అనేటువంటి ఆనాటి కోస్తాంధ్ర పాలకులు చెప్పినటువంటి దానికి సవాలుగా తీసుకొని మొత్తం తెలంగాణ ప్రజానీకమంతా కూడా ఈ లాఠీలు తూటాలకు వెర్వమంటూ మరి భయంకరమైనటువంటి పరిస్థితులను కూడా ఎదిరించి ముందుకు సాగినటువంటి తీరు ఎంతో వీరోచితమైనది, ఎంతో గొప్పనైనటువంటి శకం ఆనాడు. అది చరిత్రలో నిలిచిపోయేటువంటి రోజు, ఉద్విగ్నమైనటువంటి రోజు. కనుక ఒక్కసారి మరి ఇంత కష్టపడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ సాకారమైంది 2014లో జూన్ 2వ తారీఖు నాడు. కానీ ఇది పాలకులకు మాత్రమే తెలంగాణ వచ్చింది, పాలితులకు రాలేదనేటువంటిది చాలా విశ్వసనీయంగా ఉంది ప్రజల్లో. పాలితుల తెలంగాణ అంటే మనకు విద్య, వైద్యము, ఉద్యోగము, ఉపాధి అనేటువంటి రంగాల్లో ఇప్పటికీ తెలంగాణ వాళ్ళు మరి కోస్తాంధ్ర పాలకులు చేసినటువంటి దమననీతి పోయి మనకు వస్తున్నాయి అనేటువంటి ఆశతోన ఆనాడు అమరులైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ అమరత్వాన్ని సూచికగా మనమంతా ఒక్కసారి గుమిగూడి మనం సాధించుకున్న ఒక ప్రజాస్వామ్య తెలంగాణను, ఒక నిర్మోహమాటమైనటువంటి భద్ర సంకల్పంతో తెచ్చుకున్నటువంటి తెలంగాణను పునరావృతం చేసుకోవాలని, ఈ భౌగోళిక తెలంగాణనే కాదు, ఇది ప్రజా తెలంగాణ, ప్రజల కోసమే తెలంగాణ, పాలకులది కాదని మళ్ళొకసారి ఎలుగెత్తి చాటవలసిన సందర్భం ఉన్నది. కనుక మీరంతా మనమంతా కలిసి ఆనాడు 10 నాడు జరపబోయేటువంటి మిలియన్ మార్చ్లో మళ్ళొకసారి మనం మన యొక్క ఉద్యమ స్ఫూర్తిని తెలియజేసి మీరంతా రావాలని ప్రజానీకాన్ని అందరికీ విన్నవించుకుంటూ, తర్వాత ఈ ఉద్యమకారులందరినీ కూడా మళ్ళొకసారి సాదరంగా ఆహ్వానిస్తూ దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.